శ్రీశైలే సదయాపాత్రం దీభక్త్యాది గుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిర సిద్ధమధ్యాపయంతీం స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. GK Digital News ప్రేక్షకులకి, భగవద్భక్తులందరికీ ధనుర్మాస వ్రత శుభాకాంక్షలు. ఈరోజు మనం ధనుర్మాస వ్రతంలో పన్నెండవ పాసురం యొక్క అర్థాన్ని, అమ్మవారు పన్నెండవ పాసురంలో ఎలాంటి విశేషాలను తెలియజేశారు అనే విషయాల్ని తెలుసుకుందాం. ఇది కూడా చాలా విశేషమైనటువంటి పాసురం. ముప్పై రోజులు పాసురాలు విశేషమైనటువంటివి. అమ్మవారు స్వయంగా మనందరి మంచి కోరి చెప్పినటువంటి విషయాలు ఇవన్నీ. పాసురాన్ని ఒకసారి చదువుదాం. కన్నెత్తిళ్ళం కత్తెరుమై కనక్కరంగి நினைத்து வல்லை வழினே நின்பால் சோரா நைனத்தில்லம் சிறார்க்கும் நச்செல்லை தங்காய் பனித்தலை வீழனின் வாசல் கடைப்பற்றி சினத்தினால் தென்னிங்கள் கோமானை செற்றா மனத்துக்கினையனை பாடுவும் நீவாய் திருவாய் இனத்தான் எழுந்திராய் ஈதன்ன பெருரவக்கும் அனத்தில்லத்தாரும் అరిందేలో రెంబావాయ్. అమ్మవారు ఈ పాసురంలో విశేషమైనటువంటి అర్థం ఏమిటి అంటే, నిన్నటి పాసురంలో అయితే మనం గోపాలురు ఫల సంఘ కర్తృత్వాభిమానములు వదిలి స్వధర్మమును ఆచరించే వాళ్ళ గురించి తెలుసుకున్నాం. ఈనాటి పాసురంలో ఆ స్వధర్మం కూడా ఆచరించకుండా, స్వధర్మం అంటే వారు చేయవలసినటువంటి పని వారు చేయకుండా ఉండడం. ఏ వ్యక్తి, ఏ పౌరుడైతే ఆ వ్యక్తి ఆ పనిని, ధర్మాన్ని ఆచరించాలో అది ఆచరించకుండా ఉండడం స్వ స్వధర్మాన్ని ఆచరింపకుండా ఉండడం అని అర్థం. ఇక్కడ ఒక గోపాలుడి యొక్క సోదరి ఈవిడ, ఆ సోదరిని మేల్కొల్పుతున్నారు. ఈమె స్థితి ఏమిటి అంటే, ఈమె స్థిత ప్రజ్ఞావస్థలో ఉంది. అది తొలి దశకు యాతనావస్థ. ఈ దశను భగవద్గీతలో ఇట్లా చెప్పారట, యదా సంహరతే ఛాయం కూర్మాంగానివ సర్వశః ఇంద్రియాణి ద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. అంటే తాబేలు ఏం చేస్తుందంటే తన అవయవాలన్నిటినీ వెనక్కి లాక్కుంటుంది. లాక్కొని ఇంద్రియములు ఇంద్రియ విషయాల నుండి పూర్తిగా ఉపసంహరించిన వాళ్ళ స్థితప్రజ్ఞుడిగా ఉండడం అని. అంటే ఇంద్రియాలన్నీ లాక్కుని అలా కూర్చుంటుంది, కాళ్ళు అవన్నీ మళ్ళీ అవసరమైతేనే బయటికి తీస్తుంది. ఆ అవస్థలో ఉన్నారు అని చెప్పడం కోసం ఇక్కడ స్థితప్రజ్ఞుడు చిత్త బాహ్య వృత్తులను త్యజించి అంతర్ముఖము కావాలనని పతంజలి కూడా చెప్పారట.
అలా చెప్పినటువంటి వాటిలో ఈయన ఈ ఇప్పుడు ఉన్నటువంటి గోపిక అవస్థ గురించి మనకు తెలుస్తున్నారు. ఏంటి అంటే శ్రీకృష్ణుడికి ఒక స్నేహితుడు ఉన్నాడు. అతనికి చాలా ఆప్తమిత్రుడు. అతడి పేరు శ్రీదాముడు. శ్రీకృష్ణుడి యొక్క ఆప్తమిత్రుడు, ఈయన పేరు శ్రీదాముడు అంటాం. ఈ శ్రీదాముడు ఏం చేశాడంటే తన విద్యుత్ ధర్మం మర్చిపోయాడు. అంటే స్వధర్మం, తను చేయవలసినటువంటి పనిని మర్చిపోయాడు. మర్చిపోయి శ్రీకృష్ణుడి దగ్గరే ఉంటున్నాడు. అయితే ఈ శ్రీరాముడి ఇంట్లో చక్కగా గేదెలు ఉన్నాయి. అవి ఆ గేదెలు దూడల్ని వదిలితే అవి పాలు తీసుకుంటాయి, పాలు తాగుతాయి తల్లి దగ్గరికి వెళ్ళి. కానీ ఈ దూడలకి పాలుకి వదిలేవాళ్ళు లేక దూడలు అలా కట్టివేయబడ్డాయి. గేదెలకేమో చేప వచ్చి స్రవించేస్తున్నాయి. పాలు కింద బాగా మడుగులా అయిపోయాయి అనమాట పాలు స్రవించడం వల్ల. ఆ దూడల్ని గుర్తు తెచ్చుకొని ఈ ఎప్పుడైతే గేదెలు స్రవిస్తున్నాయో అవన్నీ పాలంతో అదంతా మడుగు మడుగు అయిపోయింది. అంటే బాగా చిత్తడి బురదలాగా అయిపోయింది అనమాట పాల వల్ల. అలా ఉన్నటువంటి చోటికి మన అమ్మవారు వీళ్ళందరూ గోపికలు నిద్రలేపుతూ వరుసగా వస్తున్నారు కదా ఆళ్వార్లు. ఈ గోపిక నిద్రలేపడానికి వస్తుంటే జారిపోతుంది అనమాట వెళ్ళడానికి కూడా. అయితే అక్కడ ఆ జారిపోతున్నటువంటి స్థానంలో జారిపోకుండా దండాలు పట్టుకుంటున్నారట పైన. దండాలు పట్టుకొని అమ్మా లేచిరా, వినపడట్లేదా మేమందరం పిలుస్తుంటే అని చెప్తున్నారు. ఇక్కడ ఈ ఇంకా ఏం చెప్తున్నారు అంటే అక్కడ గేదెలకి ఎందుకు ఉదహరించారు అంటే ఆవులకి అన్నా కూడా గేదెలకి దూడల పైన ప్రేమ ఎక్కువ. అందుకని గేదెలు ఏం చేస్తారు అంటే ఆ దో సాయంత్రం సమయంలో పాలు పట్టే ముందు ముందు దూడల్ని వదులుతారు. వదిలి పాలు ఇచ్చి కొంచెం తాగిన తర్వాత మళ్ళీ తీసుకొస్తూ ఉంటారు. అలాగే కాకుండా అవి దూడని కనుక మనం ఇంట్లో ఉంటే అవి ఎక్కడికి వెళ్ళినా తిరిగి దూడ దగ్గరికి వస్తాయి గేదెలు. ఎందుకంటే విపరీతమైనటువంటి ప్రేమ. అందుకోసం ఇక్కడ మనకి గేదెల్ని చెప్పడం జరిగింది. అలా ఆ గేదెలు దూడలకై చేపు వచ్చి అరిచి ఆవు పాలన్నిటినీ కూడా, ఆవుల కంటే గేదెలు దూడలపై ప్రేమ ఎక్కువ కాబట్టి ఆ పాలన్నిటి వల్ల అదంతా బురద బురద అయిపోయింది. వీళ్ళు రావడానికి కూడా సరిగ్గా లేదు. కాబట్టి ఇక్కడ ఏం చేశారు వాళ్ళు, దండాన్ని పట్టుకొని పిలుస్తున్నారు. ఇక్కడ తాడుతో కట్టారు అంటున్నారు. అంటే తాడుతో కట్టడం ఏంటంటే మన జీవుణ్ణి కర్మపాశంతో బంధించడం. దానిలో నుంచి మనం బయటికి రావాలి అంటే మనకి ఎవరు కావాలి అంటే ఆచార్యుడు. ఆచార్యుల దగ్గరికి వెళితే అంటే గురువుల దగ్గరికి వెళితే మనకు ఉన్నటువంటి ఆ బంధాల్ని, ఆ పాశాల్ని అవన్నీ తీసేసి మనకి జ్ఞానాన్ని కలిగిస్తారు. భగవంతుణ్ణి ఎలా పొందాలి అనేటువంటి ముక్తిని కలిగిస్తారు. ఇక్కడ గేదెల క్షీరధారలను కురియగా గోపాలుడు ఇల్లంతా ఏమైపోయింది, బురదైపోయింది అనుకున్నాం. అంటే గట్టిగా ఆర్ద్రత లేక గట్టిగా ఉన్నటువంటి మనస్సు భగవంతుని వైపు మళ్ళీ మెత్తపట్టమే బురద.
దాన్ని దాంతో పోల్చారనమాట. భగవంతుడి వైపు మళ్ళటమే బురదతో పోల్చారు. బాగా అక్కడంతా చిత్తడిగా అయిపోయింది అని. అందుకని ఆచార్య ఉపదేశము ఎప్పుడైతే మనకు జరుగుతుందో అంతఃకరణంగా మనం ఆర్ద్రమవుతాము. భగవంతుణ్ణి చేరుకోవాలి, నేను భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి అనేటువంటి కోరిక కలుగుతుంది మనకి. మనసులో ఆర్ద్రత వస్తుంది. ఎప్పుడు వెళ్తాం స్వామి, ఎప్పుడు చూస్తాం అనేటువంటి ఆర్ద్రత కలుగుతుంది. ఇలా అమ్మవారు ఈ గేదెల యొక్క ఉపమానాన్ని చెప్తున్నారు అంతే అక్కడ మనకి. ఇంకా ద్వారము అన్నారు. ద్వారము తెరవమ్మ అని చెప్తున్నారు. ఇక్కడ ద్వారం అంటే ఏంటి? తిరుమంత్రము, అష్టాక్షరి ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రంతో ఆ ఆ మంగళకరమైనటువంటి ఆ ద్వారం యొక్క తోరణము దాన్ని పట్టుకొని అమ్మవారు ఆ మంత్రం గురించి చెప్తూ ఆ తీయండి అమ్మ తలుపు అని చెప్తున్నారు. ఇంకా ఇక్కడ మనకి ఈరోజు రావణాసురుడి గురించి వివరించారు. అంటే ఏంటి అంటే రావణాసురుడి సంహారం చేసిన శ్రీరాముని కీర్తిస్తున్నట్టు వాళ్ళు. అక్కడ ద్వారం పైన ఉన్న దండాన్ని పట్టుకుని క్రింద దండంపై నిలిచినటువంటి గోపికలు ఎవరిని స్తుతిస్తున్నారు అంటే రాముణ్ణి కీర్తిస్తున్నారట. రావణుడు పాలించినటువంటి లంకే మన శరీరం, రావణుడు మ మన మనస్సు. ఎందుకు మంచి విషయాల వైపు వెళ్ళదు మన మనస్సు. ఆ మనస్సు పది ఇంద్రియములు పది తలలు. అతడు దశాననుడు. దశ అంటే పది, పది ఆననములు అంటే ముఖములు కలిగిన వాడు. రజోగుణ ప్రకోపంచే తనది కాని దానిని నేను నాది అనుకొనడమే రావణుడి యొక్క అర్థం. ఇక్కడ రావణాసురుడు అంటే అర్థం ఏమిటి? నేను నాది అంతే కదా. రావణుడు అదే అనుకున్నాడు, నేనే ఇదంతా చేస్తున్నాను అనుకున్నాడు, నాదే ఇదంతా అనుకున్నాడు. అందుకే ఎవరికి ఏమీ చెప్పకుండా బలవంతంగా తెచ్చేసుకునేవాడు అన్ని. కాబట్టి నేను నాది అనేటువంటి అర్థంతో ఉండడమే రావణాసురుడు. అందుకని రావణ రాముణ్ణి కీర్తిస్తున్నారట. రావణాసురుణ్ణి వధించినటువంటి రాముణ్ణి కీర్తిస్తున్నారు. అహంకారము మమకారము అనేటివి రెండింటిని నశింపచేసుకుని ఆచార్య సమాశ్రయము, భాగవత సహవానము యోగ్యత అంటే భాగవత భగవద్భక్తులతో కలిసి ఉండడము, ఈ రెండు చెయ్యాలి అని శ్రీరాముడు ప్రసాదించాలని మాకు ఆ కృష్ణుడి యొక్క అనుగ్రహం కలగాలి అని ప్రార్థిస్తున్నారట అక్కడ రాముణ్ణి. ఈ పాసురంలో ఇంకా మేల్కొల్పబడినటువంటి ఆళ్వార్లు ఎవరు అంటే కులశేఖర ఆళ్వార్లు. మనం ఇప్పటికీ తిరుపతిలో వింటూ ఉన్నాం కులశేఖర ఆళ్వార్లు ప పడి అంటారు. అంటే వీరు కేరళకు చెందినటువంటి ఒక రాజు, లక్ష్మణుల భగవత్ కైంకర్య నిష్ట కలిగినటువంటి వాళ్ళు.
ఎప్పుడూ భగవంతుడి దగ్గరే ఉంటుంది. తన కర్మనంతా మానేసి భగవంతుడే నాకు కర్మ అని భగవంతుడి ధ్యానంలో ఉండిపోవడం, అలాంటి నిష్ట కలిగినటువంటి ఆయన ఈ కేరళ రాజు. శత్రుఘ్ని వలె భాగవత కైంకర్య నిష్ట కూడా ఉందిట. అంటే భాగవతులకి సేవ చేయడం, భగవద్భక్తుల్ని ఆదరించడం, ఇలా కూడా చేసేవారట ఈ కేరళ రాజు. వీరు శ్రీకృష్ణ సంకీర్తనము, రామభక్తి తాత్పర్యములు ప్రశంసించి బాగా పొగుడుతూ ఉండేవాళ్ళట. అయితే ఒకనాడు కులశేఖర చక్రవర్తి రామాయణ పారాయణ శ్రవణం చేస్తున్నట్టే ఏమైందట, సీతమ్మని రావణుడు ఎత్తుకుపోయాడు. ఆ ఘట్టం వచ్చింది. ఎప్పుడైతే ఆ ఘట్టం వచ్చిందో పారాయణలో ఏం చేశాట, సైన్యాన్ని తీసుకుని బయలుదేరట్టు ఆయన రావణాసురుని చంపుతానని. అంటే అప్పుడు జరిగినటువంటి త్రేతాయుగంలో జరిగినటువంటి రావణుడి కథ విన్నా సీతాదేవికి కలిగిస్తున్నటువంటి కష్టం అంటే అంత ఆర్తితో ఉన్నాడనమాట భగవంతుడు అంటే. ఆ ఆర్తితో అమ్మవారికి కష్టం కలిగిస్తున్నాడు, నా తల్లికి కష్టం కలిగిస్తున్నాడు అనేటువంటి ఉద్దేశంతో అప్పుడు యుద్ధానికి రెడీ అయిపోయాట ఆయన. ఆయన ఇవాళ శ్రీరాముడి రావణుడి లంకను బయలుదేరి అప్పుడు మంత్రులను ఆలోచించి శ్రీరాముడు రావణ్ణి జయించి సీతమ్మతో తిరిగి వచ్చినట్లుగా ప్రదర్శించిన తర్వాత ఆ ఘట్టం అయిన తర్వాత ఆయన దండయాత్ర విరమింప చేసుకున్నట్ట. అప్పుడు ఆయనకి స్పృహ వచ్చిందనమాట. అమ్మయ్య రా రాముడు అమ్మవారిని తీసుకొచ్చారు, రావణుని చంపేశాడు. ఆ ఘట్టం చూపించగానే ఆయనకు స్పృహ రాలేదు. అప్పటి వరకు ఆయన నేను యుద్ధానికి వెళ్తాననే బయలుదేరుతున్నారు. అది ఇక్కడ స్వామివారి గురించి, ఆ కులశేఖర గురించి చెప్పినటువంటి విషయం. అట్లాగే భాగవత సేవ అందు కూడా కులశేఖరాల వారు చాలా నిష్ట కలిగిన వారట. శ్రీరంగముకు పోవాలని సంకల్పించి ఏ రోజుకు ఆ రోజు భాగవతులు వచ్చిన వారిని వినగానే వారి సేవయే భగవంతుని యొక్క సేవ కంటే ముఖ్యమని భావించి ప్రయాణం విరపించుకునేవాట. ఆయన ఎక్కడికైనా వెళ్లాల్సి వస్తే, ఎవరైనా భాగవతులు వస్తే ఆయన శ్రీరంగం వెళ్ళాలనుకున్నా సరే విరమించుకుని ముందు వాళ్ళకి సేవ చేసేవాట భాగవతులకి. కులశేఖర ముకుందమాలా స్తోత్రం నిత్యం పఠనీయం, అంటే రోజు చదువుకోవచ్చు మనం. కులశేఖర ముకుందమాలా స్తోత్రాన్ని చదువుకోవచ్చు, ఆయన రచించారు ఇది. వెంకటాచలపతిపై ఇంకా పెరియాళ్ తిరుమొళి అనేటువంటి దివ్య ప్రబంధాన్ని కూడా ఈయన రచించారు. ఈ శ్రీరంగ ఆలయంలో గడపగా, తిరుమలలో పక్షిగా, మెక్కుగా కావాలని ఆయన కోరుకున్నారు. ఆయన కోరుకున్నట్లే ఆయన అలాగే ఇప్పటికీ అక్కడ గడపగా ఇక్కడ పక్షిగా ఆయన ఉన్నారు. ఈ కులశేఖర ఆళ్వార్లు కూడా ఈరోజు మన గోపిక. అందుకని ఆ గోపికని కూడా అమ్మవారు చక్కగా నిద్రలేపారు. నిద్రలేపి అందరూ కలిసి గోపికలతో మరలా రేపటి గోపికను నిద్రలేపడం కోసం ఇంకొక పాసురం గురించి మనం రేపు తెలుసుకుంటాం. ఇన్ని మంచి విషయాల్ని అందించినటువంటి అమ్మకి నమస్కరిస్తూ ఆండాళ్ తిరువడిగళై శరణం.